సువార్త ఎనిమిదవ అధ్యాయం ఆయన ఆ కొండ మీద నుండి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించను ఇదిగో రోగి వచ్చి ఆయన కుమ్రొక్కి ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను అందుకు ఆయన చేయి చాపి వాన్ని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తత్క్షణమే వాని కుష్ట రోగము శుద్ధి ఆయను అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనబరుచుకొని మోసే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పాను ఆయన కపెర్ణహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి ప్రభువా నా దాసుడు పక్షవాయుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను యేసు నేను వచ్చి వాణ్ణి పరిచేదనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను నీవు మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను కూడా అధికారమునకు లోబడిన వాడును నా చేతి క్రింద సైనికులున్నారు నేను ఒకరిని పొమ్మంటే పోవును ఒకరిని రమ్మంటే వచ్చును నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరమిచ్చను యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి ఇజ్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అనేకులు తూర్పు నుండియు పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకూబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు కాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి ద్రోయబడుతురు అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటూ నుండునని మీతో చెప్పుచున్నాన అంతటా యేసు ఇక వెలుము నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవును గాకని శతాధిపతితో చెప్పెను ఆగడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను తరువాత యేసు పేతురింటిలో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చెయ్యి ముట్టగా జ్వరం ఆమెను విడిచెను అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగెను సాయంకాలమైనప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన యొక్కకు తీసుకొని వచ్చిరి ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలలను స్వస్థపరచెను అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించనని ప్రవక్త అయిన యషియా ద్వారా చెప్పబడినది నెరవేరెను యేసు తన యొద్దనున్న జన సమూహమును చూచి అద్దరికి వెళ్ళవలనని ఆజ్ఞాపించెను అంతటా ఒక శాస్త్రి వచ్చి బోధకుడ నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాను అందుకు యేసు నక్కలకు బొరియలను ఆకాశపక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తల వాల్చుకున్నటకైనను స్థలము లేదని అతనితో చెప్పాను శిష్యులలో మరి ఒకడు నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడుగగా అతన్ని చూచి నన్ను వెంబడించు మృతులు తమ మృతులను పాతి మని చెప్పను ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి అంతటా సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణ అలల చేత కప్పబడెను అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి ప్రభువా నశించిపోచున్నాము మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి అందుకు ఆయన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయను ఆ మనుషులు ఆశ్చర్యపడి ఈయన ఎట్టివాడో ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి ఆయన అద్దరినున్న గదరేణీయుల దేశము చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి వారు మిగుల ఉగ్రులైనందున ఎవడునూ ఆ మార్గమున వెళ్ళలేకపోయాను వారు ఇదిగో దేవుని కుమారుడా నీతో మాకేమి కాలము రాక మునిపే మమ్మును బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి వారికి దూరమున గొప్ప పందుల మంద మేయుచుండగా ఆతయములు నీవు మమ్మును వెళ్ళగొట్టిన ఎడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనెను ఆయన వాటిని పొమ్మనగా అవి ఆ మనుషులను వదిలిపెట్టి ఆ పందులలోనికి పోయెను ఇదిగో ఆ మందంతయు ప్రపాతము నుండి సముద్రంలోనికి వడిగా పరిగెత్తుకొని పోయి నీళ్లలో పడి చచ్చెను వాటిని మేపుచున్న వారు పారిపోయి పట్టణములోనికి వెళ్ళి జరిగిన కార్యములన్నీ దయ్యములు పట్టిన వారి సంగతియు తెలిపిరి ఇదిగో ఆ పట్టణస్తులందరూ యేసును ఎదుర్కొనవచ్చి ఆయనను చూచి తమ ప్రాంతములను విడిచిపొమ్మని ఆయనను వేడుకొనిరి